Hello my dear YouTube family, వాళ్ళైతే black heads కోసం చూద్దాము. అబ్బా, చాలా రోజులు బట్టి నా ముక్కు మీద నా చిన్ను మీద చూడండి ఎలా ఉందో. ఎప్పటి నుంచో చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, కుదరట్లేదు. ఇవాళే చేసేద్దాం. ఒక చిన్న గిన్నెలోని ఒక స్పూన్ వరిపిండి, ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ కాఫీ పొడి వేసుకొని, చిన్న లెమన్ వేసుకొని, అది ఆ పేస్ట్ మంచిగా కలిపేసుకొని చిన్కి నోస్కి మంచిగా పట్టేలాగా అప్లై చేసుకోవాలి. నేనైతే మంచిగా అప్లై చేసేసుకొని హ్యాండ్తో కూడా రబ్ చేస్తున్నాను నేను. అది ఒక్క 5 మినిట్స్ దానికి అలా రెస్ట్ ఇచ్చేసి తర్వాత మనం అలా నిమ్మకాయతో కానీ మీ ఇష్టం హ్యాండ్తో కూడా రబ్ చేసుకోవచ్చు. నేనైతే మ్యాక్సిమం హ్యాండ్తోనే చేస్తాను. Clockwise anti clockwise rub చేస్తూ ఉండాలి. బియ్యం పిండి ప్లేస్లో షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం, అది మీ ఆప్షన్. నేనైతే చూడండి ఎలా రబ్ చేస్తున్నానో. వెరీ ఇంపార్టెంట్ ఈ రబ్ చేయడం అనేది. మంచిగా నేనైతే ఒక చిన్న క్లాత్ తుడిచేస్తున్నాను, మీకు వెంటనే తెలుస్తుంది. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. షుగర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కాకపోతే కొందరిది స్కిన్ సెన్సిటివ్గా ఉంటుంది. చూడండి క్లిప్ మీద అయితే ఎంతలా వచ్చిందో, మీకు చూపించడానికి అలా తీసాను నేను. ఇప్పుడు చూడండి స్కిన్ ఎంత నీట్గా ఉందో. వెంటనే నేనైతే హనీ అప్లై చేస్తున్నాను. హనీ అప్లై చేయడం వల్ల ఏంటంటే ఫేస్ ఇన్స్టెంట్ గ్లో వస్తుంది, చాలా బాగుంటుంది ఫేస్ అయితే. అలా అప్లై చేసి 5 మినిట్స్ ఉంచుకోవాలి. ఖచ్చితంగా 5 మినిట్స్ అయితే ఫేస్కి రెస్ట్ ఇవ్వాలి. తర్వాత ఒక 5 నిమిషాలు ఆగి తడి క్లాత్తో మంచిగా ఫేస్ అంతా క్లీన్ చేసేసుకోవాలి. మీకు తెలిసిపోతుంది వెంటనే ఆఫ్టర్కి బిఫోర్కి ఫేస్ తేడా. చూడండి చీక్స్ అయితే ఎంత మంచిగా మెరుస్తున్నాయో, చాలా బాగుంది. Final step lotion very important. ఖచ్చితంగా మనం స్క్రబ్ చేసిన తర్వాత ఎలా అయినా సరే లోషన్ వాడాలి. Okay, bye.